Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, బాగున్నారా? దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను, మీ బిడ్డలను దీవించునుగాక. దేవుడు మరొక నూతన దినాన్ని మనకి ఇచ్చాడు కనుక వాగ్దానం చదువుకొని ఈ దినాన్ని ప్రారంభించుకుందాం. అందరూ బైబిల్ గ్రంథం తీసి 126వ కీర్తన 5వ వచనాన్ని చదివితే అక్కడ దేవుని మాట మనకి ఇలా దొరుకుతుంది. కన్నీళ్లు విడుచుచు ఇత్తువారు సంతోష గానముతో పంట కోయుదురు. ప్రియులారా, ఈ వాగ్దానం దేవుడు మన జీవితాలలో నెరవేర్చును గాక. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎట్లాంటి కన్నీళ్ళలో, ఎట్లాంటి వేదనలో నువ్వు ప్రయాణం చేస్తూ ఉన్నావో ఎవరికీ తెలియకపోవచ్చు, కానీ దేవుడు నీ కన్నీళ్లు, నీ వేదన, నీ దుఃఖం చూస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన మనందరినీ ప్రేమించి ఈ వాగ్దానం మనకి అనుగ్రహించాడు. కన్నీళ్లు, కష్టాలు ఎంతకాలం ఉండబోవట్లేదు, కొద్ది కాలమే. ఇప్పుడు నువ్వు కన్నీళ్లతో ఇత్తేది రేపు సంతోష గానముతో పంట కోస్తావు. ఆయనే చెప్పాడు, మనుష్యుడు ఏ ఇత్తనం విత్తుతాడో అదే పంట కోస్తాడని. నువ్వు గనుక దేవుని యందు విశ్వాసం ఉంచి, యథార్థత కలిగి, భయభక్తులు కలిగి, కన్నీళ్లతో ఆయన సన్నిధిలో ప్రార్థన అనే ఇత్తనం విత్తితే సంతోష గానంతో పంట కోస్తాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో కన్నీళ్లు పెట్టి నువ్వు ఏదైతే దేవుణ్ణి అడుగుతా ఉన్నావో ఒకరోజు దానికి ప్రతిఫలం ఖచ్చితంగా నువ్వు పొందుకుంటావు. ఆయన నీవు కన్నీళ్లు విడుచుట నేను చూసి తిని అని చెప్పిన దేవుడు నీ కన్నీళ్లు చూశాడు, నీ కష్టం దేవుడు చూస్తున్నాడు. ఒకరోజు నీకు ప్రతిఫలం దేవుడు ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఈ నూతన దినం దైవాశీస్సులు మెండుగా మీ కుటుంబాలకు దేవుడు అనుగ్రహించును గాక. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయండి. మా కొరకు కూడా వ్యక్తిగతంగా మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకొని పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. నూతన ఆత్మ రక్షణ కొరకు ప్రార్థన చేయండి. అందరం కలిసి ప్రభు సన్నిధిలో మనం కన్నీళ్లతో ఏదైతే ఇతుతున్నామో దానికి ప్రతిఫలం దేవుడు ఖచ్చితంగా ఇస్తున్నాడని నమ్మి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుందాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక.